Welcome to M R R news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి సూచనల మేరకు మాచర్ల పట్టణంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గత మూడు రోజుల నుంచి కూడా వైడ్ పబ్లిసిటీ చేయడం జరిగింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కార్యాలయాలు అట్లానే కాలేజీలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఉన్నతమైన కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని, సాయంత్రం వరకు ఈ క్యాంప్ ఉంటుంది కాబట్టి అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. బ్లడ్ అవసరమైనప్పుడు అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో చాలా అనుభవం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇలాంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఈ స్టోరేజ్ని పెట్టుకొని ముందుగానే బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని అవసరమైన వ్యక్తులకి లేదనుకునే పేషెంట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉన్నతమైనది కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.